Hi friends, welcome to Delta News. ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన ఇసుక పాలసీలో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెనాలి డిఎస్పి ఎం రమేష్ బాబు హెచ్చరించారు. కొల్లిపర మండలంలోని మున్నంగి, కొల్లిపర ఇసుక డంప్ యార్డులను డిఎస్పి రమేష్ బాబు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఇసుక విక్రయ విధానాన్ని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇసుక అమ్మకాలు పూర్తి పారదర్శకతతో జరగాలన్నారు.
రమేష్, ఎస్డిపిఓ తెనాలి. ఆ, నా సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆ, కొల్లిపర మండలంలో, తర్వాత మున్నంగిలో రెండు శాండ్ స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. ఆ, అందరికీ తెలిసిన విషయమే. నిన్న నిన్నటి నుంచి కూడా గవర్నమెంట్ పాలసీ ప్రకారం శాండ్ ఫ్రీ శాండ్ పథకం ప్రకారం ఆ, ఈ శాండ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఆ, దీని దీంట్లో భాగంగా పోలీస్ పాయింట్ పరంగా కూడా ఆ టీమ్స్ కూడా ఫామ్ చేస్తాం జరిగింది. ఆ టీమ్స్లో police, revenue, panchayat, mining and వెలుగు ఈ ఈ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఆ, ఉంటారు. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం దాకా ఈ యొక్క ఈ శాండ్ డిస్ట్రిబ్యూషన్ సేల్స్ ఉంటాయి. మిగతా ప్రాసెస్ అంతా కూడా ఆ, మీడియాలో ఈరోజు వచ్చింది. ఎంత ర- ర- ఒక టన్నుకి రేట్ ఎంత అన్నది, తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన లారీలు ఏ విధంగా తీసుకోవాలి, సిక్స్ టైర్స్ అయితే ఎంత, ట్వెల్వ్ టైర్స్ అయితే ఎంత, అబోవ్ అయితే ఎంత, ఇవన్నీ కూడా ఈరోజు మీడియాలో పేపర్లో వస్తాం జరిగింది. పబ్లిక్ అంతా వాటిని ఫాలో అయ్యి ఎటువంటి ఇది లేకుండా కూడా ఆ, ఉంది. మా గౌరవ S P duty I P S sir clear instructions ఇస్తాం జరిగింది. ఎటువంటి ఈ శాండ్ సేల్స్లో ఎటువంటి అక్రమాలు కూడా జరగకుండా, ఆ, ఎటువంటి బ్యాడ్ లేకుండా కూడా ఆ, చూడమని చెప్తాం జరిగింది. దాని దా- దాని నిమిత్తం ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు కూడా ఆ, స్థానిక ఎస్ఐ రవీందర్ రెడ్డి గారు, అలాగే సిఐ రూరల్ ఆ, వెంకటేశ్వరరావు గారు కూడా ఆ, చక్కగా మొత్తం కూడా ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానివ్వండి, తర్వాత ఎక్కడ కూడా ట్రాఫిక్ రోడ్డు మీద లారీలు లెఫ్ట్ సైడ్ పెట్టడం వల్ల ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రతి free of free flow of transportation of lorries కానీ అవన్నీ ఉండేటట్టుగా అన్ని జాగ్రత్తలు తీసుకున్న అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఈరోజు కూడా నేను ఎస్ఐ గారితో కలిపి ఇక్కడికి వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రాసెస్ని కూడా అబ్జర్వ్ చేస్తాను జరిగింది. Thank you.
విధాన పాలసీ ఎలా ఉంది?
ఈ ఇసుక విధాన పాలసీ చాలా బాగుంది. రెండు వందల యాభై రూపాయలకి టన్ను అమ్ముతున్నారు. ఇక్కడ ఎంత కరెక్ట్గా జరుగుతుంది. ఇక్కడ అంత లారీలలో కూడా బాగా స్పందన బాగుంది. చాలా పద్ధతిగా ఉందండి. చాలా బాగా నడుపుతున్నారు ఇక్కడ ఈ క్వారీలు. ఈ చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది ఇసుక క్వారీలని. జనం కూడా చాలా బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు.